వారాహి మాత దేవాలయము అత్యంత కీలకంగా కనిపించే వారాహి దేవాలయాలలో ప్రసిద్ధి చెందిన దేవాలయము.
వారాహిదేవి దేవాలయము చౌరాసిలోని వారాహి దేవుల వారాహికి అంకితం చేయబడినటువంటి ఆలయం. ఈ ఆలయము ఒడిశా తూర్పు తీరంలో పూరి జిల్లాలో ఉంది. చౌరాసిలోని వారాహి దేవాలయము భారతదేశంలోని వారాహి ఆలయాలన్నిటిలో ప్రత్యేకమైనది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడినటువంటి చిత్రము భారతదేశం అంతటా కనిపించే దేవత యొక్క చిత్రాలలో ఒక కళాఖండంగా పరిగణించబడుతుంది. 10వ శతాబ్దానికి చెందిన అద్భుతమైన వారాహి దేవుల దేవాలయము ఒడిశాలోని కోనార్క్ సూర్య దేవాలయానికి ఉత్తరాన 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న చౌరాసి అని పిలువబడే గ్రామంలో ఉంది. సోమవంశీ పాలనలో ఈ ప్రాంతంలో బౌద్ధ మతం నుండి బ్రాహ్మణిజంలోనికి నాటకీయంగా మారడం చూసింది. ఇసుక రాయితో నిర్మించిన ఈ తూర్పు ముఖంగా ఉన్న ఆలయము పరిపక్వమైనటువంటి ఒరిస్సా పవిత్ర వాస్తు శిల్పానికి అద్భుతమైన ఉదాహరణ. ప్రాచీ లోయలో అత్యంత అందమైన ఆలయంగా పరిగణించబడుతుంది ఈ ఆలయం. ఆలయ అమరిక సందర్శనను చిరస్మరణీయం చేస్తుంది. ఈ ఆలయము ఇప్పటికీ పరిసరాలతో మిళితమై ఉంది మరియు ఇది చాలా సామరస్యపూర్వకంగా అనిపిస్తుంది. ఈ దేవాలయము దేవతామూర్తుల శిల్పాలు, లౌకిక ఇతివృత్తాలు, అలంకార మూలాంశాలు మరియు స్క్రోల్ వర్కులతో విలాసవంతంగా అలంకరించబడింది. దేవాలయ శిల్పకళలో రామాయణంలోని రాముడు, లక్ష్మణుడు జింకను చంపడం, సీతను అపహరించడం, జటాయువును చంపడం, 7 తాటి చెట్లను పెకిలించడం, వాలిని చంపడం వంటి విభిన్న దృశ్యాలు ఇక్కడ ఉన్నాయి. దక్షిణ గోడ యొక్క గూడులో గణేశుడు ఉన్నాడు. అయితే పశ్చిమ గోడ యొక్క గూడు సూర్యుని ప్రతిమను రక్షిస్తుంది. 2 తామర పువ్వులు పట్టుకొని 7 చిన్న గుర్రాలు మరియు ఒక నిమిషం రథసారథి అరుణ నడుపుతున్నటువంటి రథంపై కూర్చున్న సూర్యుడి చిత్రం ప్రత్యేకంగా ఆకర్షిస్తుంది. ఆలయం లోపల ప్రధాన దేవత మత్స్య వారాహి అమ్మవారు ఒక దివ్య స్త్రీ శరీరంతో ఆమె కుడి చేతిలో ఒక చేప ఉంది, ఎడమ చేతిలో ఒక పుర్రె పట్టుకొని ఉంటుంది. ఆమె ఒక పీఠంపై కూర్చొని ఉంటున్నారు. ఆమె వాహనము గేదెపై ఆమె కుడి పాదం ఉంది. మూడవ కన్నుతో ప్రాతినిధ్యం వహిస్తుంది. ఆమె జుట్టు స్పైరల్ కాయిల్స్తో అలంకరించబడింది. అమ్మవారి యొక్క రూపము వారాహి మాత యొక్క నిజరూప దర్శనము అత్యంత శక్తివంతంగా ఉంటుంది. ఇక్కడి అమ్మవారిని మత్స్య వారాహి అమ్మవారుగా పిలుస్తారు. అమ్మవారి యొక్క చిత్రము పెద్ద బొడ్డును కలిగి ఉంది. అనగా ఇది ఆమె తన గర్భంలో మొత్తము విశ్వాన్ని కలిగి ఉందని సూచిస్తుంది. ఇక్కడి వారాహి మాతకు తాంత్రిక ఆచారాల ప్రకారంగా పూజిస్తారు. అలాగే ప్రతిరోజు చేపలను నైవేద్యంగా అందిస్తారు.
గర్భగుడిలో ప్రధాన దేవతతో పాటు వారాహి యొక్క రెండు చిన్న చిత్రాలు కూడా ఉన్నాయి. వారాహి నవరాత్రుల్లో ఎక్కువగా భక్తులు దర్శనం చేసుకోవడానికి ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. అత్యంత మహిమాన్వితమైన శక్తులు కల దేవతగా మత్స్య వారాహి అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. కోనార్కు సూర్య దేవాలయాన్ని సందర్శనం చేసుకున్నటువంటి భక్తులు తప్పనిసరిగా వారాహి మాతను కూడా దర్శనం చేసుకుంటారని చెప్పవచ్చు. చౌరాసిలోని వారాహిదేవి ఆలయము సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు కూడా తెరచబడి ఉంటుంది. అతీత శక్తిగల వారాహిదేవి ఆలయము ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. వీలైతే మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.